నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు లలిత అమ్మవారి ఉపాసన చాలా విశేషంగా చేస్తారు, అది మా అందరికీ తెలిసిందే. సో అందుకనే నేను ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను. అసలు లలిత అమ్మవారి నామాలలో ఎందుకంత శక్తి దాగుంది అంటే, లలిత అమ్మవారి నామాలే ప్రత్యేకంగా పలానా ప్రాబ్లమ్స్కి మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు, ఈ ప్రాబ్లంకి ఈ అమ్మవారి ఈ లలిత నామాల్లో ఈ నామం చదువుకోండి అని చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా,
ప్రత్యేకంగా లలిత అమ్మవారి నామం చెప్పడానికి గల కారణం ఏంటి? అలాగే నేను నెక్స్ట్ అడుగుతాను ఏ ఏ ప్రాబ్లమ్స్కి ఎటువంటి నామాలు చదువుకోవాలి అని.
షూర్.
కానీ ఇది ఫస్ట్ నా క్వశ్చన్ అండి.
ఎందుకంత శక్తి ఉంది?
ప్రత్యేకంగా ఎందుకంత శక్తి ఉంది, ప్రత్యేకంగా మీరు లలిత అమ్మవారి నామాలే ఎందుకు చెప్తారు?
రైట్, తప్పకుండా అమ్మా. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ఎందుకంత శక్తి ఉంది అనడానికి. ఇప్పుడు మామూలు చెట్టు ఉంది, గంధపు చెట్టు ఉంది. మామూలు చెట్టు బెరడు తీసుకొని మీరు బాగా వాసన చూడండి, గంధపు చెట్టు, గంధపు చెట్టు.
కొంచెం పసరు వాసన వస్తుందేమో తప్పితే ఏం రాదు. చాలా మంచి సువాసన అసలు అది.
అలాగే నార్మల్గా ఉండేటువంటిది ఏదైనా పదార్థము తేనె తీసుకోండి, పుష్పాల నుంచి వచ్చే తేనె స్వీట్నెస్ ఉంటుంది. అంటే ఏమిటి, ఒక దానిలో నుంచి వచ్చినటువంటిదేమో మంచి సువాసన ఇస్తుంది, ఒక దానిలోంచి వచ్చింది మాధుర్యం ఉంది, ఒక దానిలోంచి వచ్చినటువంటిది ప్రాణం నిలబెడుతుంది. అంటే ఎలాగా, ఇప్పుడు రామాయణం తీసుకున్నట్లయితే లక్ష్మణస్వామి పడిపోయినప్పుడు సంజీవిని పర్వతం తీసుకొచ్చి అందులోంచి కొన్ని మూలికలు తీసి వేయగానే ఆయన లేచి కూర్చున్నాడు. అంటే ఏమిటి, అదే చెట్టు కదా, వేరే రకరకాల చెట్లు అన్నింటిలో ఎందుకు ఆ శక్తి లేదు అంటే, ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క చెట్టుకి సువాసన కానివ్వండి, ప్రాణాన్ని నిలబెట్టే శక్తి కానివ్వండి, మాధుర్యం కానీ ఎలా ఉంటుంది. అలాగే ఆ శక్తి ఎలా వచ్చింది లలితా సహస్రనామాల కంటే, ఆ లలితా సహస్రనామాలు చెప్పింది ఎవరు అని తెలుసుకోవాలి. ఎలా అంటే ఏ చెట్టుకైతే ఆ గంధపు సువాసన వచ్చిందో అలాగే చెప్పింది ఎవరు, అమ్మవారిలో నుంచి 8 కిరణాలు బయటకు వచ్చి చెప్పడం జరిగింది.
అమ్మవారిలోంచి. ఓకే.
అమ్మవారిలో నుంచి వశిన్యాది వాగ్దేవతలు అంటారు, తెల్లటి కిరణాలు బయటకు వచ్చి అమ్మవారి గురించి చెప్పడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు అమ్మవారి నుంచి వచ్చిందంటే అమ్మవారే, మరి చెప్పడం జరిగిందంటే అది దేంతో సమానము, వేదమంత్రంతో సమానం.
అంతే కదండి.
మనం ఏదైనా ఒక పూజాది కార్యక్రమాలు చేసినప్పుడు వేదమంత్రంతో చేసినప్పుడు దానికి ఖచ్చితమైన ఫలితం వస్తుంది. స్వరబద్ధంగా స్పష్టంగా ఎవరైనా పలికి ఆ మంత్రంతో కనుక హోమం చేసినా, జపం చేసినా, రకరకాల అభిషేకం చేసినా, ఏం చేసినా.
అవును.
మరి అలాంటప్పుడు అమ్మవారి నుంచి వచ్చిన దాన్ని కూడా అపౌరుషములు అంటారు లలితా సహస్రనామాలు. అందుకే లలితా సహస్ర రహస్యనామాలు అంటారు వాటిని.
అవునండి.
ఆ రహస్యనామాలకి ఎందుకు రహస్యనామాలు అంటే రహస్యంగా ఏదో కూర్చొని చేయమని కాదు, చూడ్డానికి మీకు ఇది నామంగా కనిపిస్తుంది కానీ దీని లోపల బీజాక్షరాలతో కూడిన శక్తి ఉంది అని అర్థం అనమాట. అంటే మీరు ఆ నామం పలుకుతున్నారు, చూడ్డానికి నామంగా ఉంది, కానీ లోపల బీజాక్షర సంబంధమైనటువంటి శక్తి దాగి ఉంది. అందుకని అది రహస్యనామం. అది ఎవరో రచించినటువంటిది కాదు, ఎవరో ఏదో రాసేసారండి ఒక పద్యంలాగా అందుకే మనం చదువుకున్నాం అని కాదు.
కాదు.
1000 నామాలు వశిన్యాది వాగ్దేవతలే చెప్పారు ఆ నిండు సభలో.
హ్మ్. హ్మ్.
అందుకని దానికంత శక్తి. ఎందుకంత శక్తి అంటే కారణం ఇది.
హ్మ్.
రెండవది ఏమి, ఈ మంత్రం ఈ నామం చేసుకున్నప్పుడు ఎందుకు మీకు దోషం పోవాలి అంటే చెప్తాను చూడండి.
హ్మ్.
దీనికి ఉదాహరణకి మీరున్నారమ్మా, మీకు చదువు చెప్పేటువంటి ఒక మాస్టర్ ఉన్నారు.
హ్మ్.
ఆ మాస్టర్ గారిని మీరు, సార్ మీరు చాలా బాగా మ్యాథమెటిక్స్ నేర్పిస్తారు సార్, లేకపోతే చాలా బాగా సబ్జెక్ట్ మీరు చెప్పారు సైన్స్లో అని మీరు అంటున్నారు, మేము నిన్న చెప్పిన సబ్జెక్ట్ చాలా బాగుందని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాస్టర్ ఏం చేస్తారు, నెక్స్ట్ క్లాస్లో ఇంకా బాగా చెప్తారు.
అవును.
అలా కాకుండా ఏంటో ఆ మాస్టర్ గారు చెప్తారు కానీ మాకేం ఎక్కదు అన్నారు కానీ వీడికి బుర్రలేదు అసలు, వీడికి తలకాయ లేక నేను చెప్పేది ఎక్కడ అంటాడు అంటున్నాం.
హ్మ్. <chuckles> హ్మ్. అవును.
అంటే ఏమిటి, ఒక మాస్టర్ని మీరు గుర్తించారు, గుర్తించి కీర్తించినందుకు దాని మీద మీకు గౌరవభావం పెరిగినందుకు ఆ యొక్క శక్తి మీకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీనికి ఇంకొక పర్ఫెక్ట్ ఉదాహరణ ఏమిటంటే, మనకి ఆదిశంకరాచార్యులు వారు తెలుసు కదమ్మా మీకు.
హ్మ్.
ఆదిశంకరాచార్యులు వారికి శిష్యులు ఉంటారు అందరూ.
అవునండి.
అందులో ఒక శిష్యుడు ఎంతసేపు పాపం శంకరాచార్యులు వారికి సంబంధించిన బట్టలు ఉతకడం, ఆయనకి సంబంధించిన పనులు చేస్తూ ఉంటారు, సేవ చేస్తూ ఉంటుంటారు.
హ్మ్. ఆయనకి సేవ చేయాలనే చేస్తా. హ్మ్. అవును.
చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా అడిగితే ఆయన సరిగ్గా వినేవాడు కాదుగా. అందరూ మిగతా శిష్యులేమో ఆయన చెప్పిన పాఠాలు వినేవారు, ఈయనేమో ఈ సేవల్లో ఉండేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వస్తూ ఉన్నప్పుడు మిగతా వాళ్ళందరూ ఆయన ఏం చెప్తాడులే, నేను అసలు గురువు గారి దగ్గర కూర్చోడు, ఎంతసేపు గురువుగారి సేవల్లో కూర్చుంటాడు, విద్య ఎక్కడ ఎక్కుతుంది అన్నప్పుడు ఆదిశంకరాచార్యుల వారికి అర్థమవుతుంది, ఓహో గురు సేవ అనేటువంటి చాలా తక్కువగా మీకు కనిపిస్తుంది అని అనుకొని ఆయన పిలిచి పలానా చెప్పు అన్నప్పుడు అనర్గళంగా చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఏమిటంటే గురువు అనుగ్రహము అంటే కేవలం మీకు గురువు అనుగ్రహం కలిగితేనే అనర్గళంగా మనకి లోపల నుంచి వచ్చింది అన్నప్పుడు దేవత అనుగ్రహం కలిగితే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి
ఓహ్! ఆ! హ్మ్. హ్మ్. అద్భుతం గదండీ! ఇంకసలు వర్ణనాతీతం అని జెప్పాలి.
కదా, వర్ణాతీతం అని చెప్పాలి.
అవును. హ్మ్.
అప్పుడు ఏం చేస్తున్నారు, ఒక దేవతని మీరు అమ్మ నీ శక్తి ఇది అని చెప్పి కీర్తిస్తున్నారు, శ్రీమాత అంటున్నారు.
హ్మ్.
అంటే ఈ జగత్తుకు మొత్తం నువ్వే తల్లివి తల్లి అని అంటున్నారు, శ్రీమాత అన్నారు అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఈ విశ్వంలో ఉన్న ప్రకృతి మొత్తం అమ్మవారు.
హ్మ్.
ఆ అమ్మవారు ఎప్పుడైతే శ్రీమాత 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 అంటున్నాం అనుకోండి, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని, ప్రకృతిలో అన్నీ అమ్మవారే, ఇది అది అని కాదు, ఈ ఫోను, ఈ టేబుల్, ఈ కుర్చీ అన్నీ అమ్మవారే.
హ్మ్. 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 అన్నీ అమ్మవారే.
ప్రతిదీ కూడా మిమ్మల్ని రక్షించే పనిలో ఉంటుంది.
హ్మ్.
అంటే మీరు ఏం చేశారు, కేవలం మీద నామం చేయడం కాదు, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ అమ్మవారిని మీరు గుర్తించారు.
హ్మ్.
lalitha sahasranamam అంటే ఏంటంటే కేవలం ఏదో ఈ ఈ ఈ ఈ నామం చేయడం వల్ల నాకు ఈ ఫలితం వస్తుందని కాదు, ఈ నామంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అమ్మవారు ఎవరు, దాన్ని నేను గుర్తిస్తున్నాను, ధ్యానిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, అమ్మవారిని నేను అర్థం చేసుకుంటూ నేను అదే దీంట్లో ఉంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అది మనకు కావాలి. ఓకే, అప్పుడు ఏమవుతుంది, ఉదాహరణకి వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు. ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కల్మషనాశిని అంటే అన్ని వ్యాధుల్ని తగ్గించేటువంటి శక్తి నువ్వే అమ్మ.
హ్మ్. హ్మ్.
నీకు అంటే ఇచ్చేది తీసుకునేది కూడా ఆవిడే.
ఆవిడే.
ఇప్పుడు మోహం ఉంది, మోహాన్ని ఇచ్చేది ఆవిడే, మోహాన్ని తీసేసేది ఆవిడే. మోహం లేకపోతే కూడా కష్టం. ఎలా అంటే ఒక తల్లి ఉంది, బిడ్డ మీద మోహం లేకపోతే ఎవరు బిడ్డ ఎవరు తల్లి అని వదిలేస్తుంది పిల్ల.
అంతే కదండి. అవును, ఆ విరక్తి భావం వస్తే ఇంకా అసలు సంసారం అనేది ఏమి ఉండదు.
ఆ మోహం ఉండాలి బిడ్డ మీద, నా బిడ్డ అనేటువంటి ఒక ప్రేమ ఉండాలి.
అవును, ఉండాలి.
ప్రేమ అనే మోహం ఉండి ఆ ప్రేమతో బిడ్డను పెంచాలి, బాగుండాలని ఉండాలి. ఆ ప్రేమ లేకపోతే పరిస్థితి ఏంటి? ఆ ప్రేమని కలిగించేది, ఆ మోహాన్ని కలిగించేది, ఒక మాయని కలిగించేది అమ్మవారే, ఆ మాయను తొలగించేది అమ్మవారే. అంటే నువ్వు అమ్మవారిని ప్రార్థిస్తే ఏమవుతుందంటే ఎక్కడ వరకు నీకు ఆ మాయ ఉండాలో అప్పటి వరకు ఉంచి, ఎప్పుడు ఆ మాయ తొలగించాలో అప్పుడు ఆ మాయ తొలగిస్తుంది. మళ్ళీ
అది దానికోసం మనం వెంపర్లాడక్కర్లేదు.
తుంపర్లారక అమ్మవారిని ఆరాధిస్తే చాలు, ఆటోమేటిక్గా అది అలాగా కలుగుతూ ఉంటుంది అనమాట.
అది.
ఆ రకంగా అమ్మవారి నామం ఒక్కొక్క నామం తీసుకొని మీరు కనుక చెప్తూ వెళ్తున్నారు అనుకోండి అమ్మా, ఆటోమేటిక్గా ఏమైపోతుందంటే మీకు, మీరు దేని గురించి కంగారు, ఇందాక అన్నారు వెంపర్లాటని, మీరు దేని గురించి కంగారు పడక్కర్లే. అప్పుడు ఎలా అవుతుందంటే మీరు చేసే ప్రతి పనిని కూడా ఇది అమ్మవారే కదా అనే భావంతో చేస్తారు. ఒక పూజ చేస్తున్నాం అనుకోండి, పూజ గదిలో కూర్చున్నాము, ఇక్కడ ఉన్నది పూజ గదిలో కూర్చున్నాం కదా, ప్రతిదీ కదుపుతుంటే మనకేమవుతుంది, అమ్మవారికి సంబంధించిన పనులు చేస్తున్నాం అని ఎలా ఉంటుందో అప్పుడేంటి, ఈ పూజ గదిలో ఉండేటువంటి దాన్ని విశ్వం మొత్తం పూజ గదిగా చూస్తారు మీరు.
రైట్.
విశ్వం మొత్తం పూజ గదిగా చూసినప్పుడు ప్రతి మనిషిలో అమ్మవారు కనిపిస్తుంది.
అద్భుతం సార్.
ప్రతి మనిషిలో అమ్మవారు కనబడ్డప్పుడు ఏమవుతుందంటే మీకు ద్వేషించడం ఉండదు, రాగము ఉండదు, ద్వేషము ఉండదు, కేవలం ధర్మం మాత్రమే ఉంటుంది.
రాగద్వేషాలకు అతీతంగా. అవును.
ధర్మం మాత్రమే ఉంటుంది. ధర్మబద్ధంగా మీరు ఏం చేస్తున్నారు, దేన్ని హింసించాలని ఉండదు. ఎందుకంటే అమ్మవారు అయ్యో ఎట్లా హింసిస్తాం మరి, అలా అని పిల్లవాడు స్కూల్కి వెళ్ళట్లేదు వాడికి గట్టి చెప్పకపోవడం ఏమి ఉండదు.
అంతే కదా అండి.
అక్కడ మళ్ళీ ధర్మం పాటించాలి,
అది కూడా ధర్మమే కదా మరి, స్కూల్కి పంపించాల్సిన బాధ్యత.
అది ముందు ధర్మం అమ్మ.
అవును.
అందుకే ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని అంటారు.
ధనాధ్యక్ష.
అంటే ధర్మానికి ముందు అధ్యక్షురాలు అమ్మవారు, ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష, లేదా ధర్మాధార అని కూడా ఉంది మంత్రం. ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అని కూడా అంటూ ఉంటారు. అంటే ఏమిటి ఇక్కడ మీ ధర్మాలు ఏమిటో మీకు అర్థమవుతూ, ప్రకృతి అంటే ఏంటో అర్థమవుతూ, ప్రకృతిలో ఉన్నటువంటి అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉన్నటువంటి చెప్పేదే లలితా సహస్రనామాలు. అది కూడా ఏమిటి, రహస్యనామాలను ఎందుకుందంటే ఇక్కడ ఒకటి బీజాక్షరాలు ఉన్నాయనేటువంటిది ఒక రహస్యనామము, ప్రకృతి యొక్క రహస్యం దాగుందని తెలియడం అనేటువంటిది రహస్యనామం. కాబట్టి ఎవరైతే రోజు గనక లలితా సహస్రనామాన్ని రోజు చేస్తారో, మీరు ఒక్క అరగంట సేపు గనక మీకు పఠించడం రావట్లేదు, కనీసం యూట్యూబ్లో పెట్టుకుని అలా కూర్చొని తదేకంగా అలా వింటున్నారనుకోండి, మీకు అరగంట అయిపోయిన తర్వాత చూస్తే ఓ రకంగా అనిపిస్తుంది ఫీలింగ్.
యా.
ఇప్పుడు ఫైనల్గా ఏం కావాలమ్మా మనకి? ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని బిల్డింగులు సంపాదించినా, ఎన్ని కార్లు సంపాదించినా కావాల్సిన ఆనందం,
అంతేనండి,
హ్యాపీనెస్సే కదా కావాలి ఫైనల్గా కావాల్సింది.
అంతే,
హ్యాపీనెస్ లేకపోతే ఇవేం వద్దంటాడు.
ఏం వద్దు.
అదేదో కాంతారా మూవీలో చూడండి, ఆనందం కోసం వెతుక్కుంటూ వెళ్తాడు రాజు స్టార్టింగ్లో. నీకు నీ ఆనందాన్ని ఇస్తాను, నువ్వేమిస్తావు అని అడుగుతాడు. అంటే ఏమిటి, మనకు ఒకటి కావాలంటే భగవంతుడు మనం ఏమి ఇవ్వాలి?
అమ్మవారిని కీర్తించగలగాలి. అమ్మవారిని కీర్తించగలుగుతూ మొత్తం ఉన్నది అమ్మవారి ఈ శక్తి, ఆ జగన్మాత శక్తితోనే మొత్తం నడుస్తుందని మీకు ఎప్పుడైతే అర్థమైపోతుందో అప్పుడు మీరు అడుగు తీసి అడుగు వేస్తుంటే కూడా ఓహో అమ్మవారి శక్తి వల్లే కదా నేను నడుస్తున్నా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏది జరిగినా అమ్మవారి కృప అనిపిస్తూ ఉంటుంది.
అంతే.
మనం అనుకుంటాం. ఒకసారి నేను మీకు చెప్తాను, ఒక చిన్న ఉదాహరణ చెప్తా చూడండి.
హ్మ్.
ఒకరోజు ఇట్లాగే నేను ఇంట్లో కూర్చున్నాను సాయంత్రం పూట.
హ్మ్.
నాకు ఇద్దరు మగపిల్లలు, వాళ్ళు ఇంకా ట్యూషన్ నుంచి రాలేదు.
హ్మ్.
మా ఆవిడేమో అయ్యో ఏమిటి 5:30 అయిపోతుంది, 5:30కి రావాలి, 6:30 అయిపోతుంది, ఇంకా రాలేదు ఇంకా రాలేదు.
హ్మ్.
నేనేమన్నానంటే ప్రశ్న వేసుకుని ఏం కదా వాళ్ళు వస్తారులే అని. లేదు ఆవిడ కంగారు కదా తల్లి కదా, నాకేంటంటే ఏం కాదులే వస్తారని ధీమా.
హ్మ్.
అయితే ఏమైంది ఇంకా రాలేదు ఇంకా రాలేదు, సర్లే నేను వెళ్ళి చూస్తానా, ఈ రూట్లో వస్తారు కదా, ఏ సైకిల్ పంచర్ అయ్యి ఉంటుంది, లేకపోతే అక్కడ ట్యూషన్లో ఇంకొంచెంసేపు క్లాస్ తీసుకొని ఉంటారు, ఎందుకు కంగారు పడుతున్నా సర్లే పదా అని నేను కిందకి దిగి కారు తీసి అట్లా వెళ్తా ఉంటే వాళ్ళు ఎదురొచ్చారు, ఇద్దరు సైకిల్ తీసుకొని.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
నేను ఎందుకు కంగారు పడ్డాను కానీ అక్కడ జరిగిన విషయం చెప్తా చూడండి.
హ్మ్.
నేను రోజు నాకు ఒక అలవాటు ఉంది, ఇప్పుడు ఇంకా కొంచెం ఈ కరోనా తర్వాత తగ్గించి చెప్పాలంటే, రోజు పొద్దున్నే ఒక కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు పట్టుకొని నా ఏరియాలో ఉన్న కుక్కలన్నిటికీ వేస్తాను.
ఓకే.
అవి నన్ను చూస్తే పరిగెట్టుకొని వచ్చేసి నా మీదకి ఎక్కేస్తాయి, ఇలా ఇలా నిలబడిపోతాయి అనమాట.
హ్మ్. హ్మ్. <chuckles> అవునండి. అవును.
అది నాకు అలవాటు, హాబీ, అదేదో పెద్ద విషయం ఏం కాదు అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఆ రోజు ఆ కిందకి దిగడం ఎందుకు దిగానో అమ్మవారి అనుగ్రహం అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే సరిగ్గా అక్కడ కుక్కలు ఆకలితో ఉన్నాయి, దిగడం వల్ల వాటికి ఫుడ్ పెట్టాల్సి వచ్చింది.
ఓహ్! హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, మనిషి అంటే భగవత్ ప్రణాళిక ఎలా ఉంటుంది అనిపించింది.
హ్మ్.
ఓహో దానికి కుక్కలకి బిస్కెట్లు పెట్టడం కోసం ఇదంతా జరిగిందా,
పెట్టాలి బట్టి పిల్లలు లేట్‌గా రావడం అని జరిగితేనే మీరు ఆవిడ కంగారు పడుతున్నారని కిందకి వెళ్లారు కదా!
కిందకి దిగాను, లేకపోతే అసలు దానికి ఫుడ్ ఎలా వెళ్ళేది.
హ్మ్. లేకపోతే మీరు కూర్చునే ఉందురేమో అక్కడ కదా! హ్మ్.
అందులో ఒక కుక్క అయితే అది ఎంత ఆకలితో ఉందంటే పెడుతుంటే అసలు బిస్కెట్లు తీసుకొచ్చి పెడతా ఉంటే ఇంకా ఇంకా కావాలి.
హ్మ్. అదే పాపం. ఆ!
అరే ఎన్ని రోజుల నుంచి అది కుక్క ఆకలిగా ఉందా అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడి నుంచో వచ్చింది, ఈ గ్యాంగ్లో అది కాదు, ఎక్కడి నుంచో వచ్చింది అది.
అదే. అదే. ఎక్కడి నుంచో వచ్చింది పాపం. హ్మ్.
అసలు నాకు అరే అమ్మా ఇంత ఆకలితో ఉందా, 4-5 బిస్కెట్ ప్యాకెట్లు అది ఇంకా తింటా ఉంటుంది అంటే అది ఎన్ని రోజుల నుంచి ఆకలిగా ఉంది అంటే ఈశ్వరుడి యొక్క కృప ఎలా ఉంది.
ఆ! హ్మ్. అదే కదా! హ్మ్.
మనం ఎప్పుడు కూడా ఒక సమస్యని అమ్మో మనకు సమస్య వచ్చింది అనుకుంటాం, దానికి ఒక లింక్ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
కరెక్ట్.
చాలామంది సమస్యలతో బాధపడిపోతుంటారు. ఇప్పుడు కడుపు నొప్పే రావట్లేదు, అసలు ఏ రోగం రాలేదు, వైద్యుడు ఎలా బతుకుతాడమ్మా,
హ్మ్. హ్మ్. అంతే కదండీ. రైట్. <chuckles> హ్మ్.
ఎలా బతుకుతాడు వైద్యుడు? ఎప్పుడు మీ వెహికల్కి ఏ రిపేర్ రాలేదు, రిపేర్ చేసేవాడు ఎలా బతుకుతాడు?
హ్మ్. హ్మ్. మెకానికల్ అవును. ప్రతి ఒక్క కష్టానికి ఇంకొకళ్ళ ఉంటుందండి.
లింక్ ఉంటుంది.
కరెక్ట్.
అలాగా ఒక సమస్యని తీర్చే వ్యక్తికి ఉపాధి కలగడం కోసం మనకు ఒక లైఫ్లో ఒకటి ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని అంతా కూడా మనం ఒక సినిమా చూసినట్టు, ఓహో ఓకే ఇదంతా ఒక సృష్టి చక్రం తిరగడానికి జరుగుతుందన్నమాట అని చెప్పి అమ్మవారి మీద అమ్మవారికే చేస్తున్నట్టుగా భావన చేసుకుంటూ వెళ్తూ ఒక్కొక్క నామాన్ని మీరు అర్థం తెలుసుకుంటూ ప్రకృతిని మీరు ఆరాధించుకుంటూ అలా వెళ్ళిపోతుంటే జన్మం హాయిగా ఉంటుంది, జన్మంతా కూడా.
హ్మ్. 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 రైట్ అండి. నిజంగా అమ్మ అంటే మీ మాటల ద్వారా తెలుసుకోవడం నిజంగా మా సుకృతం అండి. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.